హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ప్యాన్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పెద్దగా కట్ చేసుకున్న బెండకాయల్ని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ కేజీ టమాటాలు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు పలుకులు ఒక చిన్న కప్పు వేసుకోవాలండి. తర్వాత రెండు మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత బెండకాయలు వేయించుకున్న ప్యాన్లోనే చిన్న స్పూను జీలకర్ర, ఆవాలు వేసుకుని చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలండి. లైట్గా వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు మూడు వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ వేసుకుని బాగా వేయించాలి. వేగిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలండి. మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకుని కర్రీలో పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు పది నిమిషాలు కర్రీ ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఇప్పుడు చిన్న స్పూను ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకోవటమే. ఈ దొండకాయ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.